Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మన జీవితంలో మనకు అనుగ్రహించబడేటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుని వల్ల మనకు కలుగుతుంది. మనలను సృజించినటువంటి దేవుడే మనకు అనుగ్రహించుచున్నాడు. ఒక ఆరోగ్యము కావచ్చు, లేకపోతే ఒక జీవితము కావచ్చు, లేకపోతే ఒక రోజు కావచ్చు, లేకపోతే ఏదైనా జయము పరీక్షలో కావచ్చు, లేదా ఇతర ఆటపాటలో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కానీ జీవితంలో మనం సంపాదించేది ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తము లేకుండా మనం సంపాదించలేము. అలాగనే దేవుని యొక్క ఉద్దేశం లేకుండా ఏ పని కూడా జరగదని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యముగా దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదైతే ముందు నుంచి మనం నేర్చుకుంటున్నాం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నుంచి కానీ లేదా కీర్తన గ్రంథం నుండి కానీ మనం ఆలోచన చేస్తున్నటువంటి సంగతులు, ప్రభువునందు కలిగేటువంటి ఆనందము మరి ఎక్కడా కలగదు అని. అంటే ప్రభువు అనుగ్రహించేటువంటి వాటి వలన వచ్చేటువంటి ఆనందమునకు మించినటువంటి ఆనందం మరి ఎక్కడా దొరకదని మనం గుర్తెరగాలి మొట్టమొదటిగా. ఎందు నిమిత్తమనగా మనము శాశ్వతమైనటువంటి జయము పొందుకొనుటకు నిర్ణయించబడిన వారు, తాత్కాలికమైనటువంటిది కాదు. ఆ విషయాలన్నిటిని గురించి ఇశ్రాయేలు యొక్క జీవితంలో జరిగినటువంటి కొన్ని యథార్థ సంఘటనలను మనం ఆధారం చేసుకుని చాలా విషయాలు మనం నేర్చుకోవటం జరిగింది. వారు తాత్కాలికమైనటువంటి స్థితిని వారు ఆశించి, అనగా జయమును వారు ఆశించి, శాశ్వతమైనటువంటి దేవుడు సిద్ధపరిచినటువంటి జయమును పోగొట్టుకుని ఉండినట్లుగా అనేక సందర్భాలు మనం ఎంతమంది తమ యొక్క జీవితంలో అలాగనే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం ద్వారా కనపరిచినారు మనకు తెలుసు. అందుకనే అరణ్యములో వారు ప్రయాణము చేయుచుంటుండగానే అనేక మంది రాలిపోయారు. ఎందుకు రాలిపోయారని అంటే వారు దేవుని యొక్క ఉద్దేశము కంటే తమ ఉద్దేశములను స్థాపించదలుచుకుని వారు శాశ్వతమైన దానికంటే తాత్కాలికమైనటువంటి వాటిపై ఆశపడి మాకు మమ్మలను సృజించి అలాగనే ఐగుప్తు దేశము బానిసత్వం నుండి మమ్మలను విడిపించిన దేవుని యొక్క సహాయము కంటే ఈ లోకము యొక్క సహాయము అలాగనే విగ్రహాల యొక్క సహాయము ద్వారా మాకు జయము కావాలని ఆశించి వారు అరణ్యములో రాలిపోయి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అవన్నీ కూడా మనకు ఒక గుణపాఠం, మనము ఎవరి వలన జయం పొందుతామని. అందుకని మనం నేర్చుకునేదే పాఠం ఏంటి? జయము, అపజయం. ఎవరి వలన జయము కలుగుతుంది, ఎందులో ఉంటే జయం కలుగుతుంది, ఏం చేస్తే జయం కలుగుతుంది, అలాగనే దానికి వ్యతిరేకముగా ఎవరిని వెంబడిస్తే అపజయం కలుగుతుంది, ఎక్కడుంటే అపజయం కలుగుతుంది, ఏం చేస్తే అపజయం కలుగుతుంది అనే విషయాలు కూడా మనం ఒకేసారి మనం నేర్చుకోవటం అనేది జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఆ సొలొమోను ప్రార్థన చేసినటువంటి సందర్భాలను మనం చూసినప్పుడు యెరూషలేములో దేవుని యొక్క మందిరము నిర్మాణము చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని దేవుడైనటువంటి యెహోవా అయిన నీవు నివాసము ఈ భూమి మీద మేము నిర్మించినటువంటి లేదా ఈ కట్టించినటువంటి మందిరములో ఉంటావని మేము అనుకోవటలేదు, కనుక ఆకాశమును నీ నివాస స్థలము నుండి నువ్వు విని మా యొక్క మాటలను ఆలకించి మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఇంకా అనేక విషయాలు మనం ఆ ఆరో అధ్యాయం చదువుతుంటే దేవుణ్ణి గూర్చినటువంటి అవగాహన లేనటువంటి వారికి అవగాహన కలుగుతుంది. అంటే దేవుణ్ణి ఒక బొమ్మగా, ఒక మనిషిగా, ఒక వస్తువుగా, ఒక స్థలముగా ఊహించుకునేటువంటి అజ్ఞానులందరికీ కూడా ఈ యొక్క అధ్యాయం కళ్ళు తెరిపిస్తుంది సరిగ్గా చదివితే. అందుకనే ఆకాశ మహాకాశము నిన్ను పట్టజాలవు, నేను కట్టిన ఈ మందిరము నిన్ను లేదా నిన్ను పట్టించినానంటే నీకు సరిపోనా అని అన్నాడు. అంటే నేను కట్టించింది కూడా నీకు సరిపోదు, ఇది వృధా. కానీ అనుకున్నాం కాబట్టి నిర్మాణం చేసాం, దేని కొరకు అని అంటే నిన్ను స్తుతించట కొరకు. ఇప్పుడు కూడా మనం మందిరమును కట్టుకున్నది ఏంటది? మనం ఏం సంపాదించామో ఎలా కట్టామో దాన్ని ప్రదర్శించడానికి కాదు. ఇప్పుడు ఒక కోటి రూపాయలు ఎట్టు కట్టాము, డెబ్బై ఐదు లక్షలు ఎట్టు కట్టాము అని గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. దాన్ని ప్రదర్శించడం ద్వారా ఏం కలుగుతుందని నువ్వు భౌతికంగా ఏదో సాధించినట్టు నువ్వు చెప్పుకుంటున్నావు. అందుకనే సొలొమోను ఆ ప్రస్తావన అక్కడ తీసుకురాలే, నేను ఏదో సాధించాను అనేది, నువ్వు నాకు ఏదో ఇచ్చావు నేను ఏదో చేశాను అన్నటువంటి ఆలోచన అక్కడ రానివ్వకుండా సమస్తము నీ అధీనంలో ఉన్నాయి, నేను కట్టింది సరిపోదు, లేదా నువ్వు నాతో చేయించినటువంటి పని నీకు ప్రయోజనకరమైనది కాదు, మాకు నిన్ను స్తుతించడం కొరకై ప్రయోజనకరమైనది అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసినాడు. ముఖ్యంగా ఆరో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో దినవృత్తాంతాలు రెండో గ్రంథంలో నీ మార్గములో మేము నడుచునట్లుగా మా యొక్క హృదయములను నువ్వు ఎరిగి ఉన్నావు అని అన్నాడు. అంటే ప్రజలందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు కాబట్టి తన గురించి, ఇశ్రాయేలు గురించి అందరూ కూడా ఇందులో వస్తారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, దేవా నువ్వు మా హృదయములను ఎరిగి ఉన్నవాడు, నీ మార్గములో మేము నడుచుకుంటున్నామో లేదో నీకు తెలుసు. కాబట్టి మేము దానిని బట్టి మా మేము నడుచుకున్నటువంటి మా సకల ప్రవర్తనను బట్టి దానికి తగినట్లుగా నువ్వు ప్రతిఫలము దయచేవాడవై ఉన్నావు. అలాగనే నువ్వు మానవుల యొక్క హృదయములను ఎరిగిన దేవుడు ఉన్నావు అని చెప్పి ఆయన దేవునికి విన్నపం చేస్తున్నాడు. అంటే దేవుడు మన యొక్క ఉద్దేశములను ఆయన మన హృదయములో ఏర్పడక మునుపు ఎరిగినవాడు కనుక సమస్తమును ఆయన ఎరిగి దానికి తగినట్టుగా ప్ర ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. అంటే మనం ఆయన అనుకూలంగా ఉండినట్లయితే ఆయన ద్వారా మనకు జయం కలుగుతుంది. మనం ఆయనకు వ్యతిరేకముగా ఉంటే ఆయన ద్వారా మనకు అపజయం కలుగుతుంది. అంటే దేవుణ్ణి కలిగి ఉండి కూడా ప్రయోజనము లేనటువంటి పరిస్థితిలో మనం ఈ లోకమందు జీవించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాగనే ఈ లోకమును కూడా అలాగనే ఉపయోగం లేనట్టుగా విడిచి పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. కనుక మనం అలాగ ఉండకూడదు అనేది మనం నిర్ణయం చేసుకోవాలి. మన ప్రవర్తనకు తగినటువంటి ప్రతిఫలము అనేది ఉంటుంది కాబట్టి ఆ ప్రవర్తనకు తగిన ప్రతిఫలము ప్రయోజనకరంగా ఉండాలి, మనకు ఉపయోగకరంగా ఉండాలి. చెప్పాను కదా, మనకు కలిగిన జయం యేసుక్రీస్తునందు కలిగిన జయం ఏంటి? మనం అందరం కూడా తిరిగి బ్రతికించబడతాం. మనం పాపము వలన మన చచ్చిన వారం ఉన్నప్పుడు మరొకసారి లేపబడ్డాం, మనం జన్మించిన వారం. కాబట్టి ఇప్పుడు శారీరకమైన మరణం ఉంటుంది తప్ప ఆత్మ సంబంధమైనటువంటి మరణం ఉండదు. అయితే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటామో, నడుచుకున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి మరణం సంభవిస్తుంది. అది రెండవ మరణం. అది తప్పించుకోవడానికి యేసుక్రీస్తునందు మనకు జయం ఏర్పడింది. ఏంటిది? మృతులు పునరుద్ధానం పొందుతారు అని కదా. మృతులు పునరుద్ధానం పొందుతారు. పునరుద్ధానం పొందుతారు అంటే తిరిగి లేపబడతారు. ఎలాగన యేసుక్రీస్తు ఎలాగనైతే ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి ఉన్నాడు, మనం కూడా అలాగ చనిపోయిన తర్వాత ప్రభువు వచ్చినప్పుడు మనం అలాగనే తిరిగి లేపబడతాం అని. బ్రతికున్న వారమైతే మనం సజీవులు ఉండగానే ఆయనకు అనుకూలంగా ఉంటే ఆయన ఎదుర్కొంటాం. అంటే ఒక జయం అనేది ఏ విధముగా ప్రయోజనాన్ని అనుగ్రహిస్తుందంటే దేవునితో ఉండేటువంటి గొప్ప సహవాసము కలిగినటువంటి స్థితిని అనుగ్రహిస్తుంది. అదే దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నాం అనుకోండి, దేవునికి దూరంగా ఉండేటువంటి పరిస్థితి.
గతంలో కూడా మీకు చెప్పాను, దేవుని యందు మనం నమ్మకముగా జీవించి హృదయపూర్వకముగా ఆయన యొక్క ఉద్దేశములను ఎరిగిన వారమే మనం ప్రవర్తిస్తే శాశ్వతమైనటువంటి పరలోకంలోనికి వెళ్తాం. కానీ దానికి వ్యతిరేకంగా నడుచుకుంటే శాశ్వతమైనటువంటి నరకానికి వెళ్తాం. రెండు శాశ్వతమైనవి. కాబట్టి ఇప్పుడు ఏం కావాలనేది మనం నిర్ణయించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎవరి ప్రవర్తనకు తగినటువంటి ప్రతిఫలమును వారు అనుభవిస్తారు. అలాగనే ఆయన మన యొక్క హృదయములను ఎరిగిన వాడు కాబట్టి ఇక జయమంటావా అపజయమంటావా ఇంకెవరిని నువ్వు నిందించాల్సిన పని లేదు. అయ్యో నేను అంటే మన ధనవంతుడు లాజరు గురించి మనం ఆలోచన చేసినప్పుడు ధనవంతుడు అక్కడికి వెళ్ళిన తర్వాత తనని గురించి తను కలిగి ఉన్నటువంటి ఆ యొక్క ఉద్దేశాన్ని చెప్పాడు. ఏమని, నేను ఇక్కడ ఏదో పొరపాటు చేసేసాను, నా వల్ల అయిపోయింది. సరే, కింద ఉన్నటువంటి వారు కూడా ఇలాంటి పరిస్థితులకు రాకుండా ఉండటానికి వాళ్ళ దగ్గరకు కూడా ఒక దూతను పంపించమని కోరుకుంటాం జరిగింది. అంటే ఏంటి, ఎవరిని నిందించట్లేదు. అక్కడ తనకు తెలిసిపోయింది ఎవరి వల్ల జరిగింది, నా వల్ల నాకు నష్టం జరిగింది కాబట్టి ఇలాగ నా వల్లే నాకు నష్టం జరిగినట్టుగా నా బంధువులు కూడా వారి వలన వారి నష్టాన్ని కలుగు చేసుకుంటున్నారు. వారి ప్రవర్తనకు తగినటువంటి ప్రతిఫలం పొందినప్పుడు నాతో పాటుగా వారి నరకంలో ఉండటానికి వస్తారు. అలా రాకుండా ఉండటానికి ఏదైనా ఉంటే బాగుండు అని. అంటే ఈ ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత, నరకానికి పోయిన తర్వాత మళ్ళా అప్పుడు నాకు ఏదో కావాలని అంటే సంపాదించేది ఏమి ఉండదు. వీళ్ళందరూ కూడా మనకి మాదిరికరమైనటువంటి ఉద్దేశమును మనకు తెలియజేస్తున్నారు యేసు ప్రభు. అందుకనే ఎప్పుడో పాత నిబంధన కాలంలో జరిగినటువంటి ఆ సంఘటన, ధనవంతుడు లాజరు గురించినటువంటి సంఘటనని మనకు జ్ఞాపకం చేయటం జరిగింది. ఆనాడు వారికి జ్ఞాపకం చేశాడు. మనం చదువుతున్నాం కాబట్టి మనతో కూడా ఆ విషయాలను యేసు ప్రభు మనకి వ్యక్తపరిచినట్టే. కనుక మనము మన యొక్క ప్రవర్తనకు తగినట్టుగా ప్రతిఫలమును మనము పొందుకుని ఉండుటకై ఏం చేయాలనంటే మనము మన హృదయములను దేవుడు ఎరిగిన వాడని గుర్తించి గ్రహించి ఆయన మార్గములలో మనము నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఉద్దేశములను ఎరిగిన వారమై మనము జీవించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఈ మాటలు ఇలాగ నుంచి దినవృత్తాంతాలు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయంలో అలాగే దావీదు చెప్పినటువంటి ఆలోచన కూడా మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. దావీదు ఏం చెప్పి ఉన్నాడు అని అంటే, ఆయన ఏమంటున్నాడు అని అంటే, బలమును పరాక్రమమును నీ దానములు అని అన్నాడు. అంటే మనం పొందబోయేటువంటి ఏ విధమైనటువంటి జయమైనప్పటికీ కూడా దేవుని యొక్క సహాయం లేకుండా జరగదు. It's a gift from God అని మనం ఈ బళ్ళు ఇచ్చినప్పుడు బళ్ళు మీద, కార్ల మీద, లేకపోతే ఇంట్లోనూ చిన్న స్టిక్కర్ అంటించుకుంటాం. అంటే దాని అర్థం ఏంటి? ఆయన బహుమానముగా ఇచ్చి ఉన్నాడని. అయితే బహుమానంగా ఇచ్చి ఉన్నాడు కరెక్టే, మరి ఆయన ఉద్దేశమును నెరవేర్చున్నావా లేదా? అంటే వస్తువులకి ఇది పరిమితమా?
నీకు కూడా ఇది వర్తిస్తుందా? నీ ఆత్మకి ఇది వర్తిస్తుందా? నీ జీవితానికి ఇది వర్తిస్తుందా? అలాగే నువ్వు చేసేటువంటి ప్రతి పనికి ఇది వర్తిస్తుందా? నువ్వు మాట్లాడే మాటకి ఇది వర్తిస్తుందా? నీ ఆలోచనకి వర్తిస్తుందా? అన్నిటిని బేరీ చేసుకోవాలి. అయితే మనము సింపుల్గా ఈ లోకమందు సంపాదించే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. భౌతికంగా సంపాదించే దాని కొరకు ఇదిగో బలము పరాక్రమము దేవుని యొక్క దానమై ఉన్న అందుచేత ఇదిగో నేను ఈ జయం పొందాను, లేకపోతే ఇందులో పాస్ అయ్యాను, ఇదిగో ఇలా చేసాను, ఆ ఆస్తి నాకు వచ్చింది, లేకపోతే ఇది ఇలా వచ్చింది అని ఏంటంటే మనం మాట్లాడుకుంటాం. కానీ దావీదు దాని గురించి మాట్లాడతలేదు. ఈ యొక్క భూమి ఆకాశములో ఉన్నటువంటి సమస్తము దేవుని అయినప్పుడు అవి ఇవ్వటానికి దేవునికి ఏమి కొరత కాదు. ఇవన్నీ ఆయన అయినప్పుడు అది ఇవ్వటం ఆయనకేమి కొరత కాదు, చేయి కొరత కాదు, ఇవ్వటానికి ఏమన్నా బాధ కాదు ఆయనకి. కానీ ఇవన్నీ నీకు ఉచితంగా ఇచ్చింది దేని కొరకని అంటే ఆయన తన దగ్గర ఉంచుకున్నటువంటి ఉచితమైనటువంటి పరలోక పట్టణాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావని. ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్రం ఎందుకు ఇచ్చాడంటే ఆ వాగ్దానం సంబంధమైనటువంటి ప్రదేశంలో నువ్వు చేరతావని, దానిని దానముగా నువ్వు భావించి నువ్వు దాన్ని పుచ్చుకుంటావని. మనమేమో ఇవన్నీ తీసుకుని తృప్తి పొందేస్తాం. దేవుడు ఇవన్నీ ఆయన వశంలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మనకి ఇచ్చాడని వీటితో మనం తృప్తి చెందేస్తూ ఉంటాం. అయితే ఇది కాదు, ఈ భూమి మీద మనకు అనుగ్రహించబడినటువంటి ప్రతి దానిని కూడా మనము పొందుకుని ఆత్మ సంబంధముగా ఏం చేయాల, పరలోకములోనికి చేరినట్లుగా, అక్కడ జయం పొందినట్లుగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మొత్తం చెప్పాడు, ఐశ్వర్యము గొప్పతనము నీ వల్లనే కలుగుతుంది, నువ్వే సమస్తమును ఏలేవాడవు, బలము పరాక్రము నీ దానములు, హెచ్చించువాడవు, అందరికీ బలమిచ్చేవాడవు నీవే. అంటే తను భౌతిక సంబంధమైనటువంటి ఏ విషయాల గురించి ఆ దేవుని యొక్క గొప్పతనమును పొంది ఉన్నాడో వాటన్నిటిని ప్రస్తావన చేశాడు. కానీ అతని యొక్క ఉద్దేశం ఏంటి? నీ నివాసములో నేను ఉండాలనేది, అంటే దేవుని యొద్దకు చేరాలనేది దావీదు యొక్క ఆలోచన. అందుకని ఆయన నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తాను, నీ ప్రభావం కలిగి నీ నామము నేను కొనియాడతాను, ఇవన్నీ ఎందుకు చెప్పాడనంటే ఆయన దేవుడు తనను వ్యక్తిగతముగా తను ఉద్దేశించినటువంటి వాగ్దాన సంబంధమైనటువంటి పట్టణములోనికి ఆహ్వానించున్నాడు. కాబట్టి ఈ భూమి మీద అనుగ్రహించేటువంటి ప్రతి బలము, ప్రతి పరాక్రమము ఆయన ఇచ్చే దానము గనుక ఆ దానము ద్వారా పరలోక సంబంధముగా అనుగ్రహించబడినటువంటి ఆ దానమును పొందుకోవాలి.
అది గిఫ్ట్. ఇది ఈ భూమి మీద మనకి లైఫ్ ఇచ్చాడంటే ఒకటి పొందటానికి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఈ భూమి మీద మనం జీవించాం, ఆ పరలోక పట్టణాన్ని మనం సాధించుకోవాలి. అది ఉచితముగా అనుగ్రహించ దాన్ని దానిలోనికి ప్రవేశం పొందాల కదా. అందుకని ఈ భూమి మీద మీరు గమనించండి, ఆయన ఏం చెప్పాడంటే కిందనే ఇంకా మాట్లాడుతూ ఆ డబ్బుల గురించి కూడా మాట్లాడాడు. నీ స్వసంపాద్యంలో కొంత మేము నీకు ఇచ్చున్నాము అంటే మేము కష్టపడుతున్నాం, మా రెక్కల కష్టమే, ఇవన్నీ నువ్వు మాకు ఇచ్చావు కాదనలేవు, కానీ ఇవన్నీ నీవైనప్పుడు నీకు ఇస్తే గొప్ప ఏముంది? అందుకని నీ స్వసంపాద్యంలో కొంత మేము ఇస్తున్నాం, కొంత మేము ఆ పని చేస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటి? నేను ఇవ్వాలి కాబట్టి ఇచ్చాను, ఇవ్వాలంతే. ఇవ్వని వాళ్ళు అందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవునికి ఇవ్వటానికి వెనక్కి చేయలాక్కుని ఆ ఏదోటి ఇచ్చేస్తే సరిపోద్దులే అని చెప్పి ఆ చేతులు కడిగేసుకుంటే కాదు, మనం ఇవ్వాల్సింది ఏంటో మన లెక్క ఏంటో ఆయనకి తెలుస్తుంది. అందుకనే ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినాడు, పదవ భాగం అని ఎందుకు నియమించాడు అని అంటే ఆ యాజకుడు బతకాలి, దేవుని యొక్క పని జరుగుతూ ఉండాలి. అలాగనే ఆ క్రొత్త నిబంధన వచ్చేసరికి సంఘము జీవింప చేయబడాలి, అనగా ఎవరైతే అవసరత కలిగినారో వారందరూ జీవించబడాలి. అలాగే సేవకుడు కూడా జీవించబడాలి. దాని కొరకు మన అభివృద్ధి చెందిన కొలది కానుకలు ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చేటప్పుడు మన యొక్క ఆలోచన ఏంటంటే ఏం చేస్తాం, దేవా అన్ని నువ్వే ఇచ్చావు, కానీ నేను నీకు ఇవ్వటానికి నా చేయి కొరతగా ఉందని. నేను ఇందాక అదే చెప్పాను, దేవుని చేయి కొరతగా ఏం లేదు, మనకు కావాల్సిన వాటన్నిటినీ ఆయన ఆ అత్యధికముగా దయచేసి అన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం దేవునికి ఇచ్చేటప్పుడు కూడా కొరతగా ఉండకూడదు. ఎందుకని మనం పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ డబ్బుతో పని లేదు, మనం సంపాదించే డబ్బుతో పని లేదు, మనం సంపాదించే ఆస్తిపాస్తులతో పని లేదు. అంతకంటే గొప్ప శ్రేష్టమైనటువంటి జీవితం మనం అక్కడ పొందుకుంటాం. కాబట్టి అందుకని మాట స్వసంపాద్యము అనేటువంటి మాట ఉపయోగించాడు. నీ స్వసంపాద్యములు అంటే నువ్వు సంపాదించుకున్నావు నా దేవా, నీ ఆస్తిపాస్తులు ఇవి, భూమి ఆకాశములో ఉన్నటువంటి అన్ని కూడా సమస్తము నీవి, ఇవి నీ వలన వృద్ధి పొందుతున్నాయి, నీ వలన ఫలిస్తున్నాయి, నీ వలన ఆశీర్వదించబడ్డాయి. కాబట్టి నీ స్వసంపాద్యం, నువ్వు కష్టపడింది నీకు మేము ఇస్తున్నాం. ఎందుకని అంటే వీటి వలన ఉపయోగం లేదు, నీకు ఇచ్చా కాబట్టి నీకు ఇచ్చేయాలి మేమంతే. అంటే దావీదు యొక్క ఆలోచన నిజంగా ఈ భూమి మీద శాశ్వతమైనటువంటి నివాసము మనకు లేదని చెప్తున్నాడు. ఈ ఇది జయం కాదు. ఈ లోకమందు దావీదు ఎన్నో రాజ్యాలు జయించాడు, ఇది జయం కాదు అంటున్నాడు. అందుకని మీరు అంటే నేను చెప్పే ఆలోచన మీకు అర్థం కాకపోతే దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం చూడండి. పదిహేను వచనం ఏం చెప్పాడు? ఈ భూమి మీద మా పితరులందరి వల్లనే కూడా మేము దేవుని యొక్క సన్నిధిలో అతిథులమై ఉన్నాం, పరదేశులమై ఉన్నాం అంటాడు. ఎందుకంటున్నాడు అంటే అసలు ఈ అధ్యాయంలో అతడు చెప్పదలుచుకున్నటువంటి ఉద్దేశమే దేవుడు ఈ దానమును అనుగ్రహించాడు భూమి మీద మనం బ్రతకడానికి. వీటన్నిటి ద్వారా ఆయన అనుగ్రహించిన బహు గొప్ప దానము ఆయన కుమారుని ద్వారా. మనం ఈరోజు యేసుక్రీస్తుని ఎరిగి ఉన్నాం కాబట్టి ఆయన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించినటువంటి ఆ గొప్ప దానము పరలోక పట్టణము, దానిలో ప్రవేశం, దాన్ని పొందుకోవాలి, దాన్ని స్వీకరించాలి. ఆయన ఇచ్చాడు, దాన్ని పొందుకోవాలి. దాన్ని పొందుకోవాలంటే ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చేయాలి. భూమి మీద ఆయన మనకి ఏమి ఇచ్చాడో ఆయనకు మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి. ఇచ్చేస్తేనే నిన్ను తీసుకెళ్తాడు. నువ్వు ఇక్కడ భూమి మీద ఆయన ఇచ్చిన నువ్వు ఆయనకి ఇవ్వకుండా నువ్వు దాచుకుని నేను అది సంపాదించాను, ఇది సంపాదించాను, అలా చేశాను, ఇలా చేశాను, నా కొడుకు ఎలాగ, నా కూతురు ఎలాగ, పెద్ద కొడుకు ఎలాగ, చిన్న కొడుకు ఎలాగ, ఎంత సంపాదించారు, అంత సంపాదించారు, అలా తిరుగుతున్నారు, ఇలా తిరుగుతున్నారు, మొన్నే కారు కొన్నారు, మొన్న ఇంకోటి ఏదో కొన్నారు, విమానాలు వెళ్తున్నారు, అలా వెళ్తున్నారు. ఈ కాదు, ఇవేమి కాదు, ఇది జీవితమే కాదు అసలు, అది జీవితమే కాదు అసలు. రైట్, నీకు ఇచ్చాడు దేవుడే, నీ నీ బిడ్డలు అలాగా ఆశీర్వదించబడ్డా, నువ్వు ఆశీర్వదించబడ్డా, కానీ నువ్వు దేవునికి నువ్వు ఇవ్వాల్సినవి అలాగ ఇచ్చేయటమే. దావీదు ఎన్నో సంపాదించాడు, కానీ ఏం చేశాడు? మొత్తం అంతా కూడా దేవునికి ఇచ్చాడు. ఎందుకంటే నా గురి ఇది కాదు, ఆ లక్ష్యాన్ని ప్రజలకు తెలియ తెలియపరిచాడు. అంటే తన యొక్క రాజ్యము అంతయు కూడా దేవునికి అంతగా భయపడాలని, దేవుని ఎడల అంత భయభక్తులు కలిగి ఉండాలని, దేవుడు మన యొక్క హృదయములో ఉన్నటువంటి ప్రతి ఆలోచన ఎరిగిన వాడే, మన ప్రవర్తన చొప్పున ప్రతిఫలం ఇచ్చేవాడే ఉన్నాడని ప్రజలందరికీ తెలియనట్లుగా దావీదు ఇట్టి క్రియలను చేసి ఉన్నట్లుగా మనం గ్రహించాలి. కాబట్టి దావీదు చెప్పేటువంటి ఆలోచన ఒకటే, ఈ భూమి శాశ్వతమైనది కాదు, దేవుడు అనుగ్రహించాడు, అన్ని ఉచితంగా అనుగ్రహించాడు. కానీ ఇక్కడ పొందేటువంటి జయము కంటే మనం ఏదైతే ఇక్కడుండి కొనసాగించున్నటువంటి అతిథుల పరదేశీగా ఉన్నటువంటి ప్రయాణాన్ని మనం కొనసాగించి, మనం ఏదైతే మనకు బహుమానముగా ఇవ్వబడినటువంటి గొప్ప స్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలోనికి మనం ప్రవేశించటం, అది జయం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం జయపోతాం. అంతేగాని పిచ్చోళ్ళ భూమి మీద ఉండగానే నేను జయశాలిని, లేకపోతే నువ్వు మన అందరూ జయశాలి అని చెప్పుకోవడం కాదు. ఈ మధ్యన మానేశారు అనుకోండి, వాయించగా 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 ఇంకా మానేశారు చాలా మంది. లేకపోతే ప్రతి కొత్త పిచ్చోడు పొద్దురగడు అన్నట్టు నేను జయశాలి అన్నట్టు. జయశాలి అంటే ఎవరు? యేసుక్రీస్తు మాత్రమే. ఈ మరణాన్ని జయించిన వాడని అర్థం, పరలోకమునకు చేర్చుకొనబడిన వాడని అర్థం. మనం ఇంకెక్కడే ఏడుస్తున్నాంగా కాబట్టి మనకు వర్తించదు అది. కనుక ఈ విషయాలను మనం క్షుణ్ణంగా అధ్యయనం చేసి దేవునికి లోబడిన వారమై జీవించాల్సినటువంటి అవసరం ఉంది. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.